ఆ నైంటీ నైన్ ఎలక్షన్ అయిన తర్వాత కానించి ఫుల్ ప్లెజ్డ్గా దిగిపోయాను.
ఓకే.
దిగిపోయిన తర్వాత two thousand four thirty five lakhs అయిపోయాను ఎమ్మెల్యే అప్పుడు.
అంటే మొత్తానికి డబ్బులు పెట్టారని ఒప్పుకుంటున్నారు.
మరి తప్పదండి, ఎలక్షన్లో డెఫినెట్గా పెట్టాలి, తెలియకుండా చాలా ఖర్చు అవుద్ది.
ఖర్చు ఖర్చు అవుతుంది,
ఎందుకంటే మనతో ఉన్నటువంటి క్యాడర్ కానీ లీడర్ కానీ వాళ్ళందరికీ భోజనాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఆల్ ఆస్పెక్ట్స్లో వితౌట్ మనీ అసలు మనం
ఎంటర్ అవ్వలేం, అవ్వద్దు కూడా రాజకీయాల్లోకి అప్పులు చేసి అవ్వద్దు అంటారు.
ఆ రోజులు పోయామ్మా. అప్పుడు ఉన్నది వేరు, ఇప్పుడు అంతా అసలు మనీ మనీ ఉంటేనే కానీ ఇప్పుడు కంటెస్ట్ చేయలేని పరిస్థితి అయిపోయింది. మనసు ఉంటే కాదు, మనీ కూడా ఉండాలి. అది
ఎంత ప్రజాసేవ చేయాలనుకున్నా కూడా డబ్బులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అట్లా అన్నమాట. సో మీరు అప్పుడు కా యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు కంటెస్ట్ చేద్దాం అనుకున్నారు.
యూత్ కాంగ్రెస్లో ఉండాను. ఆ నైంటీ నైన్కి వచ్చేసరికి జిల్లా కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాను. జిల్లా కాంగ్రెస్లో మొత్తం అంతా మొత్తం జిల్లా అంతా నాకే ద్రోణరాజు సత్యనారాయణ గారు, బల్రెడ్డి సత్యనారాయణ గారు అప్పచెప్పారు. మొత్తం డుంబురుగూడ, గొలుగొండ, జీకే వీధి, పెదబయలు, ముంచంగిపుట్టు, పాడేరు, చింతపల్లి, అరకు, అనంతగిరి, అనకాపల్లి, కసింకోట, మాడుగుల, దేవరాపల్లి, చీడికాడ, రోలుగుంట, నర్సీపట్నం, మాకారపాలెం, నక్కపల్లి, తుని, నక్కపల్లి, ఇలా రా రాయవరం, యలమంచిలి, అచ్యుతాపురం, భీమిలి, పద్మనాభం, ఆనందపురం, చినగదిలి, గాజువాక, మొత్తం అన్ని మండలాలు నలభై రెండు మండలాలు కూడా నలభై రెండు మండలాలు కూడా జల్లెడ పెట్టి ఎవరు ఆ రోజు మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇచ్చిన వాళ్ళే చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు.
ఏంటి సార్ అది పాట పాడినట్టు పాడేశారు మొత్తమే, అంత టకా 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 చెప్పేశారు.
వాస్తవాలు అన్ని జనజాగరణ అభియాన్ చేసాం, క్రాంతి జ్యోతి యాత్ర చేసాం, సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసాం, కాంగ్రెస్ పార్టీలో పంచాయతీరాజ్ సదస్సు చేసాం, ఇంటింటా కాంగ్రెస్ అని చేసాం, ఎన్నో
ఎంత చేసినా గ్రామాల పేర్లు అన్ని గుర్తుపెట్టుకోవడం అసలు.
గ్రామాలు కాదు మండలాలు ఇవన్నీ, నన్ను ఫార్టీ టూ మండల్స్.
మండలాలు నలభై రెండు, అమ్మో సార్ భలే మెమరీ పవర్ అయితే.
అప్పుడు I was a జిల్లా జనరల్ సెక్రటరీ అనమాట డీసీసీలో. అదే అదే నామకా వస్తు సత్యరారు జిల్లా ప్రెసిడెంట్గా ఉండేవారు. జనరల్ సెక్రటరీకి నేనే అలాగే ఓన్ డ్రైవింగ్లో వేసి సభ్యత్వాలు సభ్యత్వం అబ్బా చాలా ఇదిగా అలా చాలా కష్టపడి అందరికీ తెలిసిపోయింది.
మీరు ఫుల్ యాక్టివ్.
ఇప్పుడు ఈరోజు అవునన్నా కాదన్నా whether it is believe or not really, if you believe or not really, ఇప్పుడు ఉన్నటువంటి పొలిటీషియన్స్లో ఏ మండలం వెళ్ళినా ఒక పది నుంచి పదిహేను మందిని పేర్లెట్టి నేను పిలవగలను. అలా పిలిచే వాళ్ళు ఎవరంటే ఫస్ట్ ద్రోణరాజు సత్యనారాయణ గారు,
ద్రోణరాజు సత్యనారాయణ గారు అంటే ఆయన గురువు గారి మీద గెలిచిన ఖ్యాతి ఆయనకి ఎప్పటికీ ఉంటుంది అసలు.
తర్వాత అలాగే గుడివాడ గురునాథరావు, తప్పితే కొణతాల రామకృష్ణ కొంతవరకు ఉండి తర్వాత ఆయన కొంచెం పదేళ్ళు ఇప్పుడు షేడ్ అయిపోయారు.
సో వాళ్ళంతా మీ శిష్యులే, అదే వాళ్ళందరూ కూడా మీరు ఒకటే దగ్గర పెరిగి పెరిగిన వారు.
మెయిన్ నేను ద్రోణరాజు సత్యనారాయణ గారి దగ్గర ఆ గురునాథరావు ఇన్స్పిరేషన్ అనమాట. ఈయనలాగే మనం కూడా బాగా ఫోకస్ అవ్వాలనేది కొంచెం మనసులో ఉండేది నాకు. అట్లా అలా చేసి ఇప్పుడు ఎవరికి ఏజెన్సీలో ఉన్నటువంటి మండలాలు కింద వాళ్ళకి పెద్దగా తెలియదు, కింద మండలాలు ఏమో వాళ్ళకి తెలియదు. ఏజెన్సీ మైదాన ప్రాంతంలో ఉన్న మండలాలు టౌను డెబ్బై రెండు వార్డులు, ఇప్పుడంటే తొంభై ఎనిమిది వార్డులు అయ్యాయి, వాళ్ళకి తెలియదు. తొంభై ఎనిమిది వార్డులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరనేది ఇక్కడ వాళ్ళకి తెలియదు. బట్ నాకు ఇటు అర్బను, ఇటు మైదానం, అటు ఏజెన్సీ మూడు ప్రాంతాలు కూడా నాకు ఫుల్ అవగాహన ఉంది.